హాయ్ ఫ్రెండ్స్, మనం అనుకున్నది సాధించాలంటే ఒక మోటివేషన్ మాత్రం ఉంటే సరిపోతుందా, లేదా ఒక సిస్టమ్ని తయారు చేసుకుంటే బెటరా? మనం డిస్కస్ చేద్దాం. మనలో చాలామంది మోటివేషన్ కోసం మాత్రమే ఎదురు చూస్తుంటాం. ఒక మంచి కోట్, ఒక ఇన్స్పైరింగ్ వీడియో, ఒక హార్ట్ని టచ్ చేసేటువంటి సంఘటన, ఒక వ్యక్తి ఉత్తేజపూరితమైన ప్రసంగం, ఇదంతా మన జీవితాన్ని కంప్లీట్గా మార్చేస్తుంది అనుకుంటుంటాం. కానీ నిజం ఏమిటంటే my dear friends, motivation అనేది ఒక ఎమోషన్ మాత్రమే. అది వెంటనే ఉత్సాహాన్ని పెంచుతుంది, కానీ సమయం గడిచే కొద్దీ ఆ ఉత్సాహం తగ్గిపోతూ వస్తుంది. మోటివేషన్ ఎందుకు పర్మనెంట్ కాదు అంటే ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ప్రతిరోజు పొద్దునే లేస్తానని ఒక డెసిషన్ తీసుకున్నారనుకోండి, ఎన్నిసార్లు అదే ఉత్సాహంతో మీరు లేచారు? ఇవాళ నుంచి నా జీవితాన్ని పూర్తిగా మార్చేసుకుంటానని ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, ఎన్నిసార్లు ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నారు? కొన్నిసార్లు కట్టుబడి ఉంటాం, కానీ అదే ఉత్సాహం కొన్ని గంటల్లో కానీ కొన్ని రోజుల్లో కానీ మెల్లగా తగ్గిపోతూ వస్తుంది, మాయమవుతూ ఉంటుంది. మోటివేషన్ ఒక మెరుపు లాంటిది my dear friends. ఒక్కసారి వెలుగుతుంది, ఆరిపోతుంది, మనకి ఉత్తేజాన్ని ఇస్తుంది, ఆగిపోతుంది. కేవలం దాని మీదనే ఆధారపడితే మీరు బలంగా స్టార్ట్ చేస్తారేమో కానీ చాలా దూరం వెళ్ళలేరు. ఎమోషన్స్తో సమస్య ఎక్కడొస్తుందంటే అవి మూడ్స్ని చేంజ్ చేస్తూ ఉంటాయి. మన ఎమోషన్స్ సీజన్స్ మాదిరిగా మారిపోతుంటాయి. ఒకేలాగా మూడ్స్ ఉండవు. హ్యాపీగా ఉన్న రోజు మీరు మమ్మల్ని నన్ను ఎవరు జయించలేరు ఈరోజు అన్నంతగా ఫీల్ అవుతారు, హ్యాపీగా మూవ్ అవుతారు. కానీ ఒక బ్యాడ్ డే ఏమి చేయాలనిపించదు, డల్గా ఉంటుంది. ఒక ఉత్తేజపూరితమైనటువంటి మాట వినగానే, పొగడత కానీ మాట కానీ వింటే మనల్ని పైకి లేపుతుంది. కానీ ఒక నెగిటివ్ కామెంట్ ఎవరైనా చేశారంటే మనల్ని కిందకి లాగేస్తుంది, కింద పడేస్తుంది. అలాగైతే మన విజయము, అభివృద్ధి ఇవన్నీ కూడా మన జీవిత సర్వస్వం కూడా మన ఎమోషన్స్ మీదే ఆధారపడిపోతే కష్టం కదా. భావోద్వేగాలతో మనం జీవితాన్ని సాగించలేం. అందుకే చాలామంది బలంగా మొదలు పెడతారు కానీ బలంగా పూర్తి చేయలేరు. ఇది వాళ్ళ బలహీనత కాదు, వాళ్ళు కేవలం మోటివేషన్పై ఆధారపడటం వచ్చిన వల్ల చిక్కు, సిస్టమ్ని నిర్మించకపోవడం వల్ల వచ్చేటువంటి ఈ ప్రాబ్లం. సిస్టమ్ అనేది ఒక శక్తి my dear friends. System ఎమోషన్స్కి ఒక ఇన్సూరెన్స్ లాంటిది. మనం అలసిపోయినా, సంతోషంగా లేకపోయినా, బాధగా ఉన్నా, మనకు మూడ్స్ లేకపోయినా సిస్టమ్ అనేది ఆగదు. సిస్టమ్ అంటే ఒక వ్యవస్థ, మనం తయారు చేసుకున్న విధి విధానాలు. ఇది మీ వల్ల కానీ మీ భావాల వల్ల కానీ ఆగదు. వీటన్నిటికీ సంబంధం లేకుండా సిస్టమ్ పనిచేస్తుంటుంది. ఒక నియమబద్ధంగా, ఒక నిబద్ధతతో, క్రమ పద్ధతిగా పనిచేస్తూనే ఉంటుంది. సిస్టమ్ అంటే ప్రతిరోజు ఒకే సమయానికి లేచేటట్లు ఉండటం, ఐడియా లేకపోయినా 10 నిమిషాలు పేపర్ మీద రాసుకోగలగటం, కస్టమర్ రిప్లై ఇవ్వకపోయినా, పాజిటివ్గా రెస్పాండ్ కాకపోయినా ఒక 5-6 కాల్స్ డైలీ చేయటం, ఉత్సాహం లేకపోయినా వ్యాయామానికి లేచి వెళ్ళటం. సిస్టమ్ అనేది ఒక డిసిప్లిన్ ఆటో పైలట్ మోడ్లో ఉన్నట్లే my dear friends. ప్రయత్నాన్ని అలవాటుగా మారుస్తుంది, అలవాటును రొటీన్గా మారుస్తుంది, రొటీన్ను ఎదుగుదలగా మనల్ని ఎదిగేటట్టు తయారు చేస్తుంది, ఎదుగుదల చివరకు మనకు విజయాన్ని సాధించి పెడుతుంది. కన్సిస్టెన్సీ ఎప్పుడూ గెలుస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. నిజమేమిటంటే మోటివేషన్స్ మనల్ని స్టార్ట్ చేసే ఒక స్పార్క్ లాంటిది. సిస్టమ్ మనల్ని ఎప్పటికప్పుడు ఎప్పటికీ కొనసాగేటట్లు చేసే ఒక సాధనం. మోటివేషన్ తాత్కాలికం, సిస్టమ్ అనేది శాశ్వతం. మోటివేషన్ ఎమోషనల్, సిస్టమ్ మెథాడికల్. అందుకే జీవితంలో ఎదగాలంటే కేవలం మోటివేషన్ కోసం ఎదురు చూడటం మానేయాలి. సిస్టమ్ని నిర్మించుకోవాలి, క్రమశిక్షణని అలవర్చుకోవాలి. ఎందుకంటే సిస్టమేటిక్గా మనం పని చేస్తుంటే కన్సిస్టెంట్గా ఉంటాం. కన్సిస్టెంట్గా మనం ఉండగలిగితే విజయం తప్పదు my dear friends.